హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే రెసిపీ గుత్తి వంకాయ ఫ్రై రెసిపీ అండి. గ్రేవీ కర్రీ కాకుండా ఇలా ఫ్రై రెసిపీని చేసుకుంటే చారు సాంబారులోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. రెసిపీ కోసం వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. ముందుగా స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 5-6 ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి బాగా దోరగా. పప్పులన్నీ కూడా మాడకుండా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో తీసుకొని అదే కడాయిలో ఒక స్పూను వేరుశెనగ గుళ్ళు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేరుశెనగ గుళ్ళు కూడా తీసేసుకుందాము. వెల్లుల్లి రెబ్బలు, ఒక కొంచెం సాల్టు యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 4 ఇంచుల వరకు ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాలన్నీ చల్లారిన తర్వాత ఒక స్పూను ఆయిల్ యాడ్ చేసుకొని మిక్సీలో పేస్ట్ చేసుకోవాలి. మిక్సీలో పేస్ట్ అంటే మనకు పొడి పొడిగా ఉండదు, ఆయిల్ వేసాం కాబట్టి కొంచెం ముద్ద ముద్దగా ఉంటుంది. బరకగా ఆడుకోవాలి, అప్పుడే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా మనకి టచ్ చేస్తే ఉండలాగా అవ్వాలి. అప్పుడు వంకాయలో మనకి స్టఫింగ్ బాగా కుదురుతుంది. ఇప్పుడు వంకాయని 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. మ్యాక్సిమం గ్రేవీతో చేస్తారు కదండి, నేనైతే గట్టిగా ముద్దగా పెట్టి ఫ్రై చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది సాంబార్లోకి, రసంలోకి. ఉత్తినోటితో కూడా అలా వంకాయ పరంగా తినేసేయచ్చు. ఈ విధంగా వంకాయలన్నీ కట్ చేసేసుకోవాలి. ఫ్రెష్ వంకాయలు అయితేనే బెస్ట్ అండి. కొంచెం నిలువుంటే పురుగు వస్తుంది, చూసుకొని కట్ చేసుకోవాలి. పురుగు లేకుండా వంకాయ ముక్కలన్నీ కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో యాడ్ చేసుకోవాలి. వాటర్లో వేసుకొని సాల్ట్ యాడ్ చేసుకొని వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ పిండి మిశ్రమాన్ని అంతటినీ కూడా గట్టిగా ఉండల కింద చేసుకొని మనం వంకాయ ముక్కల్లో పెట్టి చూడండి, ప్రెస్ చేస్తే ఇట్లాగా వస్తుంది. మా అమ్మాయి కూడా నాకు చాలా హెల్ప్ చేసింది. వంకాయ కూర తనకు కావాలని చేయించుకుంది పట్టుబట్టి. చూసారా, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకొని ఈ వంకాయ కూర మసాలా మిశ్రమాన్ని మనం వన్ బై వన్ సర్దుకోవాలి. వెడల్పాటి కడాయి వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకుండా స్టఫింగ్లో అంతా కూడా పలచగా ఈ విధంగానే ఉండాలి. చూసారు కదా, ఇట్లా ప్రతి వంకాయల్ని కూడా సర్దుకోవాలి కడాయిలో. ఒక 5 నిమిషాల తర్వాత మూత పెట్టేసి కదపకుండా ఉంచి ఒక 5 నిమిషాల తర్వాత చూస్తే వంకాయ ముక్కల మిశ్రమం అంతా కూడా బాగా ఫ్రై అయింది. చూసారు కదా, అట్లానే ఒక 2-3 టైమ్స్ మనము ఒక 2 నిమిషాలకు ఒకసారి జస్ట్ కలుపుకుంటూ లేదా టర్న్ చేసుకోవాలి. పెద్ద గరిటెతో కాకుండా చిన్న స్పూన్తో వంకాయ వంకాయగా తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, వంకాయ పలంగా మనకు మసాలా అంతా కూడా విడిపోకుండా వంకాయలోనే పట్టి పట్టింది. అట్లానే మసాలా ఫ్లేవర్స్ అన్నీ కూడా వంకాయకి పట్టి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మిగిలిన పౌడర్ని మనం వేరే ఫ్రైస్లో వేసుకోవచ్చు, లేదంటే ఇదే గుత్తి వంకాయ ఫ్రైలో పైన చల్లేసుకుంటే పొడి పొడిలాడుతూ ఇది కూడా ఫ్రై అవుతుందండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకున్నప్పుడు ఈ ఫ్రై పౌడర్ని వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.
చూసారు కదా, వంకాయ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. బాగా రోస్ట్గా ఫ్రై చేశాను. మీరు కూడా ట్రై చేయండి. రెసిపీ ఎలా నచ్చిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Please like my channel. Thank you.